శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రమదోధ్యాయము 11వ కథ నుంచి ప్రారంభము. వెండితో చేయబడిన ఈ ప్రాకారము శరత్కాల చంద్రుల వంటి కాంతి కలిగి ఉన్నది. ఇండ్లన్నీయు తెల్లని పుష్పములచే అలంకరించబడినవై పరిమళింపబడి చేయుచున్నవి. దట్టమైన పారిజాతారణ్యమందున్న హేమంతమునకు అనుకూలించుచు మేడయందు దేవతా స్త్రీలు వీణలతో లలితాంబికను గానము చేయుచున్నారు. దీనిని బట్టి ఏ ఏ రంగుగల లోహములతో ఏ ఏ ప్రాకారములు కట్టబడినవో ఆయా రంగుల పుష్పములు అందు కలవు. ఇది శిశురుని బంగారు ప్రాకారము. ఇందు నిత్యాభ్యాసముచే స్వాధీనమై స్థిరమైన జాలంధర బంధ ఉడ్యాన బంధ మూలబంధములతోనూ కేచరీ మొదలగు దశవిధ ముద్రలతోనూ శాంతింపబడిచేయిన మనః ప్రేతములనెడి సింహాసనాసీనురాలై దాగలనివ నిర్వికారమై మూలాధారము మొదలాజ్ఞ చక్రము వరకును ప్రసరించుచున్న ఈ పరదేవతను నిత్యము ఆరాధించుచున్న సిద్ధులు అందుకలరు. ఇంతవరకు లోహ ప్రాకారములు ఇందు దహరింపబడిన యోగశాస్త్ర సంప్రదాయములు. శ్రీమాత్రే నమః.